యలమంచిలి పైడితల్లి.
మీది తిమ్మాపురమేనండి? ఏమో మరి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అందుతున్నాయి నీకు?
మేము గొల్లలం.
పింఛన్ వస్తుందా మీకు?
నాకు పింఛను వస్తుంది, బియ్యం ఇస్తున్నారు.
ఎవరు ఈ జగన్మోహన్ రెడ్డి గారు నచ్చారా మీకు? బాగుందా ఈ పథకాలన్నీ బాగున్నాయా?
బాగుందమ్మ, బాగా కడుపు నిండబెట్టినాడు అయినా ఆ మహారాజు మానేస్తే కుట్టు గుళ్ళు వస్తుంది ఆయనకి. ఏం మాత్ర చోటుకి బాబు.
అయితే ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఆయనకి మద్దతు ఇచ్చి ఓటు వేద్దాం అనుకుంటున్నా ఆయనకే మళ్ళీ.
నేను
గొప్ప మాట్లాడగరా
బాగుందా?
ఇప్పుడు నాకు బియ్యం ఇచ్చే పింఛను ఇచ్చిన ఆయనకే వేస్తాను నేను.
ఆయనే వేస్తున్నారా నీకు పింఛని?
ఆయన
నీ
మరి గతంలో ఇచ్చేవారు
మరి
గతంలో
ఆగు, అదే ఆయనే ఇస్తున్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే.
ఎవరు ఇస్తున్నారు మరి నాకు తెలియదుగా.
మీకు ఆరోగ్యశ్రీ ఉందా మరి?
అది అంటే
ఓన్లే
ఆరోగ్యశ్రీ అదే సరే, ఇప్పుడు మనకి పింఛనే వస్తుంది మీకు. వాలంటీర్లు తీసుకొచ్చేస్తున్నారా, నువ్వు వెళ్ళి తెచ్చుకుంటున్నావా?
టీడీపీకి దాన్ని కంపేర్ చేయి.
ఆహా.
ఇంటికి తెచ్చిస్తున్నాయమ్మ
అయితే మరి గతంలో టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చి ఈ పథకాలన్నీ నీకు
అమ్మేసి బియ్యం ఇచ్చేవారు, పింఛను ఇచ్చేవారు.
అంతే, ఇంకేం వచ్చేది కాదు. పింఛని మరి నువ్వు వెళ్ళి తెచ్చుకునేదానివి లైన్లో నుంచోని ఎండలో.
నుంచి లేదు లేదు.
మరి ఇప్పుడు అలా లేదు ఈయన ప్రభుత్వంలో. బాగుంది ఈ ప్రభుత్వం, నచ్చింది నీకు మళ్ళీ.
నాకు గుమ్మాల తెచ్చి ఫోటో తీసి ఏలు ముద్ర ఎక్కించుకొని నాకు డబ్బులు ఇచ్చేసి పోతుంది.
అబ్బా చాలు.
అయితే ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా మళ్ళీ ఫ్యాన్కే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం, జై జగన్ అంటున్నాం.
జై జగన్ అంటావు.
నా బాబు నా కడుపు నిండా పెట్టిన మహారాజు అయినా నా
జై జగన్.
ఓకే, జై జగన్.
తెగులు మందులు ఇచ్చినాడు, మందులకి వస్తున్నాయి ఆ డబ్బులు నాకు.
ఓకే, పేరండి?
సత్యనారాయణ అండి.
మీది తిమ్మాపురమేనండి? కాకినాడ నియోజకవర్గం తిమ్మాపురమేనండి?
ఇక్కడ అచ్చంపేట.
కాకినాడ రోడ్లో బర్మా కాలనీ అండి.
రూరల్ అండి, కాకినాడ రూరల్ అండి మీది. ఏమండి, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏమన్నా అందినాయా మీకు?
అన్నీ అండి.
ఏ విధమైన పథకం మీరు లబ్ధి పొందారు?
ఇళ్ళ స్థలం ఒకటండి, పెన్షన్ ఒకటి.
ఇళ్ల స్థలం వచ్చింది, పింఛనీ వస్తుంది. ఈ పింఛనీ మరి మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా లేదా వాలంటీర్లు తీసుకొచ్చి ఇస్తున్నారా?
పోయిన నెల రాలేదండి.
అదే గత 2 నెలలుగా వాలంటీర్లు తీసుకొచ్చి ఇచ్చేవారు.
అవునండి.
బాగుంది ఈ ప్రభుత్వం, నచ్చిందా నీకు?
బాగానే బాగుంది.
అన్ని పథకాలు బాగున్నాయి. మరి గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఏమన్నా పథకాలు నచ్చినాయా నీకు? మరి వాళ్ళు పెట్టిన పథకాలు ఏం బాగాలేదా?
మనకి ఇళ్ళ స్థలం గట్టా పెట్టానని రాలేదు.
రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు ఇళ్ల స్థలం వచ్చింది. అయితే ఓవరాల్గా ఈ ప్రభుత్వం బాగుంది. మరి ఇక్కడ రానున్న ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ తరఫున కన్నబాబు గారు, పంత నానాజీ గారి తరఫున పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ తరఫున కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు. ఎవరికి ఇద్దాం అనుకుంటారు మీ మద్దతు?
కన్నబాబు గారు, కన్నబాబు గారు
కన్నబాబు గారికి. ఏ కారణం ఏంటంటారే?
నాకు బాగుంది కాబట్టి.
ఈ ప్రభుత్వంలో అన్ని పథకాలు నచ్చినాయి మీకు. మళ్ళీ కూడా మరి జై జగన్ అంటున్నారు.
అవును.
జగన్ గారు కోటేసి గెలిపిస్తారు. ఓకే, మీది కాకినాడ నియోజకవర్గమేనండి?
సత్యనారాయణ, కాకినాడ తిమ్మావరం మాది.
తిమ్మాపురం అండి.
ఓకే.
ఏమండి, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏమైనా అందినాయండి మీకు?
అన్నీ అంది.
అన్ని పథకాలు అందినాయండి.
ఓకే, అన్నీ.
ఏ పథకం ఒకటి చెప్పండి.
ఏ పథకం అమ్మఒడి 15,000 మా ఆవిడకి పడుతున్నాయి.
ఆహా,
15, 40, 15 ఏళ్ళండి, 45 సంవత్సరాలు.
40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి డబ్బులు వేస్తారండి. 15 ఏళ్ళు అది పడ్డాయండి.
తర్వాత రైతు భరోసా అందింది.
రైతు భరోసా వచ్చిందండి.
నాకు పింఛనే వస్తుంది.
ఓహో, అయితే ఈ పథకాలు అన్నీ మీకు అందినాయి.
ఇంకేం కావాలి నాకు? అంది.
అయితే ఇప్పుడు మరి గతంలో అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో వారు పెట్టిన పథకాలకి అయితే వ్యత్యాసం అయితే ఉంది.
ఏమి రాలేదండి అందులో, మాకేం రాలేదు అందులో అయితే, మాకేం రాలేదు. ఇందులో మాత్రం ఈ జగన్ గారు మాత్రం ఇచ్చారు. కన్నబాబు గారు ఏమో ఊరు ఊరు తిరుగుతారు, ఆయన కూడా అభివృద్ధి చేయడు.
అవునండి, ఓకేనండి. అయితే
లేదన్న వాళ్ళు ఇట్ట ఉన్న వాళ్ళు ఒకలా చెప్తారు, ఇట్ట లేని వాళ్ళు ఒకలా చెప్తారు.
సరే సార్, మరి అయితే ఇక్కడ రానున్న ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పంతం నానాజీ గారు జనసేన తరఫున పోటీ చేస్తున్నారండి.
చేస్తున్నారు, చేస్తున్నారండి.
వైఎస్ఆర్సీపీ తరఫున కన్నబాబు గారు చేస్తున్నారు. మీ మద్దతు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు?
నా మాట కన్నబాబు గారికి చేస్తానండి.
కన్నబాబు గారికి అండి. కారణం ఏంటంటే గతంలో ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేశారండి ఇక్కడ.
చేశారని అది కాకుండా వైఎస్ఆర్ అన్ని పథకాలు జగన్మోహన్ గారు ఇచ్చారు కాబట్టి చేస్తున్నాను.
ఆహా. మరి ఎంపీగా మన చలమలశెట్టి సునీల్ గారు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారండి.
ఈ రెండు వేస్తే రెండు దానికి వేస్తాను, లేకపోతే ఇంకా
ఏమండి మరి చలమలశెట్టి సునీల్ గారు గతంలో 2 సార్లు ఓడిపోయారని చెప్తున్నారండి.
చేసాడు చేసాడు చేశాడండి చేశాడు.
మరి గతంలో ఓడిపోయారు అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఆయనకే మారుతున్నాం ఒకటి. ఇంకా ఈసారి గెలిపిస్తారు.
ఈసారి భారీ మెజారిటీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు.
గెలిపిస్తామంటే నేను వేసినట్టు అందరూ వేయాలి కదండి,
అదే అండి. సరే, మీ వాళ్ళు మాత్రం జై జగన్ అంటారు.
అంతే.
నా పేరు భాష అమ్మ, నాది ఇక్కడే కాకినాడ రూరల్.
ఏ ఊరు సార్? కాకినాడ సార్. మరి ఇక్కడ కాకినాడ రూరల్ తరఫున ఎమ్మెల్యే తరఫున అభ్యర్థిగా పంతం నానాజీ గారు, కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు సార్. మరి ఎవరు వస్తే కాకినాడ ఇంకా అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు సార్?
అభివృద్ధి చెందుతుందని అన్నాడు. ఇప్పుడు వచ్చి ఎమ్మెల్యే వచ్చి కాకినాడ అభివృద్ధి చేయలేదు, కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు, టీడీపీ వాళ్ళు ఎవ్వరూ అభివృద్ధి చేయలేదు.
ఎవరు చేయలేదంటారు?
అభివృద్ధి చెందడం అనేది దానికి దాని అభివృద్ధి అవ్వాలి కానీ ఏ ఎమ్మెల్యే అభివృద్ధి చేయడు.
ఓకే,
ఎమ్మెల్యే తింటారు తప్ప కానీ అభివృద్ధి ఎవడు చేయడు, ఎవడు చేయడు.
ఎవరు చేస్తలేదంటారు. ఓకే సార్, ఇంకో క్వశ్చన్ సార్.
మనం ఏంటంటే ముందు జాగ్రత్తగా ఏ పార్టీ వస్తే అభివృద్ధి ఉంటుందని మనం మనసులో ఉంచుకుని వాళ్ళకి ఓటేయాలి.
Okay sir.
ఇప్పుడు కులాభిమానం ఎక్కువ ఉంది, కాపులు ఒక రేటు, కమ్మోళ్ళు ఒకరు, వాళ్ళకి కులాభిమానం మనకొద్దు. ఎవడు మంచోడో వాడిని చూసి మనం ఓటేయాలి.
ఓకే సార్, ఇంకో జరిగిన 5 సంవత్సరాల పరిపాలన, జగన్ గారి పరిపాలనలో మీకు ఏం సంక్షేమ పథకాలు పొందారా సార్ మీరు ఏమన్నా?
ఒక పని చేయండి, నాకు జగన్ 5 సంవత్సరాల చేసిన సంక్షేమ పథకాలు రిలీజ్ చేశాడు. రిలీజ్ చేసిన మాట వాస్తవమే, అవి అందరికీ అందలేదు.
అవును సార్. అదే మీకు ఏమైనా
దానికి ఉదాహరణగా నేనే, నాకు అందలేదు, నేను పెట్టుకున్నాక నాకు అందలేదు.
ఓకే సార్.
జగన్ పెట్టిన మేనిఫెస్టో చాలా మంచి, is number 1 good person. అతను పర్సన్ ఎలా పెట్టారు, పెట్టిన అన్ని పథకాలు కూడా చాలా మంచి. ఆ పథకాల వల్ల చాలా మంది బాగుపడ్డారు. పేదవాళ్ళు అయితే చాలా మంది సుఖపడ్డారు.
ఓకే సార్.
మధ్య తరగతి వాడు మాకులాంటి వాళ్ళం ఎలా నష్టపోయాం తప్ప కానీ ప్రతి పేదవాడు కూడా ఈరోజు పేదవాడు పిల్లల్ని స్కూల్లో చదివించుకున్నా అంటే జగన్ వల్లే అభిమానం. ఈ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే కొన్ని లక్షల రూపాయల ఆపరేషన్ గుండె ఆపరేషన్ చేయడం ఆ మహానుభావుడు పెట్టింది, వాడు కొడుకే వీడు.
అవును సార్.
కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉంటే కొన్ని ఉంటాయి. మన 5 ఏళ్ళు ఒకలాగా ఉండవు కదమ్మా.
అవును సార్.
మన 5 ఏళ్ళని ఎంచకూడదు, తప్పులు ఎంచకూడదు, మంచిని మనం చూడాలి.
అవును సార్. ఓకే సార్, ఇంకో క్వశ్చన్ సార్. అయితే ఇప్పుడు చంద్రబాబు గారు 10 సంవత్సరాల పరిపాలనకి జగన్ గారు 5 సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారా?
అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది, is 100% డిఫరెంట్.
డిఫరెన్స్ సార్ చెప్తారు సార్ ఏమైనా?
ఎందుకంటే ఒక కుర్రోడు వయసు ఉండి చంద్రబాబు నాయుడు కొడుకు వయసున్న జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో చాలా మటుకు మార్పు తీసుకొచ్చాడు. ప్రతి కులస్తుడికి, ప్రతి మత్స్యకారులకైతే దేనికైతే వాళ్ళకు వాళ్ళు ఎప్పుడు ఆపద ఉన్న సమయంలో డబ్బు వేశాడు. మన కరోనా టైంలో కూడా మన మందులన్నీ సప్లై ఇచ్చాడు. ప్రతి వాళ్ళు డబ్బులు పడ్డాయి. Is appreciate, మెచ్చుకోవచ్చు.
Okay sir. Okay sir, మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ తరఫున మరి ఇక్కడ చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు సార్. మరి ఎవరు వస్తే ఎంపీ తరఫున?
నేను ఎవరు వస్తారని నేనేం చెప్పలేనమ్మా, ఎందుకంటే మనం చెప్పినా దీంట్లో పొలిటికల్ గా చాలా ప్రాబ్లం అవుతుంది.
Okay sir. Okay sir.
ఎవరికి మన మనసు నచ్చింది ఏంటి, నేను చాలా మంది ఒక ఐడియా, నేను ఇక్కడ వ్యాపారం చేసేవాడు కాబట్టి చాలా మంది అడుగుతూ చెప్పేవారు, లేడీస్ అడుగుతున్నారు, మేము జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు తిన్నందుకు మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాము ప్రతి వాళ్ళు.
అది మా మనసులో ఉందండి. మేము చాలా మట్టుకు అతని వల్ల బాగుపడ్డాం, స్థిరపడ్డాం. ఈ రోజు షాపులు లోన్ లేనో లోన్ తీసుకుని షాపులు పెట్టుకుని పైకి వచ్చాం. గుండె ఆపరేషన్ ఫ్రీగా చేయించుకున్నాం, చాలా బాగుంది. మేము అతనే ఓటేస్తామండి అని చెప్పి వాళ్ళ మనసులో మాట చెప్పారు, పైకి చెప్పలేదు. ఈ రోజు ఎవడు కూడా మన మనసులో మాట పైకి ఎవరు చెప్పడు. చెప్తే చాలా ప్రమాదకరమైన రోజు. ఎవరికి మనసు నచ్చింది వారు కంపల్సరీ. నా ఐడియా ప్రకారంగా నేను ఒక చిన్న చదువుకున్నాను, ఏదో కొద్ది గొప్ప చదువుకున్నాను రెడ్డి గారి ప్రకారంగా మళ్ళా వైఎస్ఆర్సీపీ వస్తే మరలా ప్రజలకి ఇప్పుడు 50% లాభం జరిగింది, రేపు 100% లాభం జరుగుతుంది.
Sir. Thank you sir.
ఇది మాత్రం 100%.
Please subscribe Dot News.